హాయ్ అండి, ఈరోజు నేను అరటి పువ్వు కూర చేస్తున్నాను. అందుకు రెండు అరటి పువ్వులు కోసాను. ఇదిగోండి, అరటి పువ్వులు ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. ఇవి శుభ్రం చేయాలి. ఉప్పులో కొంచెం వాటర్ పోసి ఈ ఉప్పు నీరుతో చేతులు తడుపుకోవాలి. తడుపుకుని పై రేకలు తీసి ఆ పువ్వులో కాడను రేకలా ఉంటుంది, ఆ రెండు తీసి పక్కన పడేయాలి. ఎందుకంటే ఉడకవు, మనం ఎంత చేసినా చివరికి వచ్చాక చివర్లు గిల్లుకుంటే సరిపోతుంది లోపల. ఇవి శుభ్రం చేశాను. కొంచెం శ్రమ పడాలి. ఇప్పుడు కుమ్మాలి, కుమ్మి శుభ్రంగా కడుక్కోవాలి. మనం కొంచెం శ్రమ పడితే మంచి ఆరోగ్యం అండి. అరటి పువ్వు ఆరోగ్యానికి చాలా మంచిది. శ్రమ అనుకోకుండా చేసుకోవాలి. మెత్తగా కుమ్మకూడదు, కచ్చపిచ్చ కుమ్మాలి. అది అలా అయింది. అందులో కొంచెం కళ్ళుప్పు వేసి వాటర్ పోసి బాగా పిసికి కడగాలి. వగరు ఉంటుంది కదా, వగరు పోవడానికి మనం కొంచెం శ్రమపడి చేసుకుంటే పనస పొట్టు కూరలా ఉంటుంది. ఇగో శుభ్రంగా కడిగితే ఎనిమిది సార్లు కడిగాను, అలా అయింది. కొంచెం చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకోండి పారించడానికి. అదిగో చింతపండు రసం పిసికాను. గ్యాస్ మీద గిన్నె పెట్టి ఒక అర లీటర్ నీరు పోసాను. మూత పెట్టి నీరు మరిగి మరుగుతున్నాయి, తీసాను. మనం శుభ్రం చేసుకుని అరటి పువ్వు వేసుకోవాలి. ఒకసారి కలిపి చింతపండు రసం తీసాను కదా, రసం కొంచెం ఉప్పు వేసి కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు సన్న మంట మీద ఉడకనివ్వాలి. అది ఉడికిందండి. ఒక అరవై శాతం ఉడికితే సరిపోతుంది. వార్చేసాను. శుభ్రంగా వార్చి చల్లారాక బాగా పిండేయాలండి. వాటర్ లేకుండా పిండేసి పక్కన పెట్టుకోవాలి. అదిగో పిండేక అంత అయింది. ఇప్పుడు పోపు తీసుకుందాము. రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, రెండు స్పూన్ల మినప్పప్పు, ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకుని చిక్కగా గుజ్జు పిసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంగువ, నాలుగు పచ్చిమిర్చి చీరుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను.
నాలుగు స్పూన్లు పచ్చెనగపప్పు తీసుకున్నాను. ఒక అర స్పూన్ ఆవాలు తీసుకున్నాను. ఆవపిండికి ఆవు పెట్టి వండుతున్నాను. కొంచెం నీరు పోసి నానబెట్టుకోవాలి. ఆవాలు మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. శనగపప్పు కూడా నానబెట్టి రెండుసార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె పెడుతున్నాను గ్యాస్ మీద. ఆరు స్పూన్లు ఆయిల్ పోసాను. ఆయిల్ ఎక్కువ పడుతుంది మన పనసపొట్టు కూర ఎలాగ ఇది అంతే. మినప్పప్పు ఆవాలు వేసాను. తర్వాత ఎండుమిర్చి తాలింపులు వేసాను. అవి వేగుతున్నప్పుడు మనం నిలువుని చీరిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి వేగాక నానబెట్టిన శనగపప్పు వేస్తున్నాను. ఇది కొంచెం వేగింది, తాలిపోపు వేగింది. ఇప్పుడు ఇంగువ ఉంది కదండి, ఇంగువ వేసుకోవాలి. ఇంగువ మీ ఇష్టం, నేనైతే ఇంగువ వాడతాం మేము. ఇప్పుడు శుభ్రం చేసుకున్న అరటి పువ్వు వేసేయాలి. వేసి ఒక్కసారి మొత్తం కలిపేసి గరిటెతోటి శుభ్రంగా అంతా కలిసేలాగా కలిపి మూత పెట్టి ఒక సన్న మంట మీద రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. సన్న మంట మీద వేగాలి, వేగితే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్టు, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్టు వేసి కలిపి మూత పెట్టాలి. ఒక రెండు నిమిషాలు వేగాక మనం చిక్కగా చింతపండు గుజ్జు తీసుకుంటాం కదా, ఇప్పుడు ఆ గుజ్జు వేస్తాను. అది కూడా నాలుగు స్పూన్లు గుజ్జు వేసాను. వేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేయాలి. ఇప్పుడు కలిపి చూస్తే అయిపోయిందండి, అరటి పువ్వు కూర ఉడికిపోయింది. గ్యాస్ కట్టేసి పక్కన పెట్టి ఆవాలు మెత్తగా పిండి నూరుదాం. ఈలోపు కూర చల్లారుతుంది. ఆవపిండి చల్లారాకే కలుపుకోవాలి, లేకపోతే చేదు వస్తుంది. అదిగోండి ఆవపిండి వేసి శుభ్రంగా కలిపేసి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. మొత్తం కలిపేలాగా కలిసి కలిపాను. కొత్తిమీర వేసాను. అయిపోయిందండి అరటి పువ్వు కూర రెడీ. టేస్ట్కి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.